Welcome to our channel. రేపే శ్రీరామనవమి చాలా ప్రత్యేకమైనది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షం తొమ్మిదో రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి జరుపుకుంటూ ఉన్నారు. ఈ రోజున శ్రీరాముడు జన్మించిన అభిజిత్ ముహూర్తంలో అరుదైన యాదృచ్ఛిక సంఘటన జరగబోతుంది. ఇదే రోజున గజకేసరి యోగం వల్ల ఈ కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండిపోతుంది. ముఖ్యంగా ఈ యొక్క శ్రీరామనవమిని అదృష్టాన్ని తెచ్చేటటువంటి కొన్ని రాశులు ఉన్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తులారాశి జాతకులకు రేపటి నుంచి అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయం బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. వాహనం లేదా ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు డబ్బులు ఎవరికైనా విరాళంగా ఇస్తే అది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం మీకు ఎన్నో లాభాలను కూడా చేకూరుస్తూ ఉంటుంది. మీరు కెరీర్ను మెరుగుపరుచుకోవడానికి గొప్పగా అవకాశాలను కూడా మీరు పొందడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. రేపు శ్రీరామనవమి నుంచి కూడా ఈ రాశుల వారికి, ఈ యొక్క తులారాశి జాతకులకైతే అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉంటారు. బాగా పరపతి ఉన్న వ్యక్తుల యొక్క సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహమే అవుతుంది. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమికులు కుటుంబ భావాలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. ఆఫీస్లో ఎవరో ఈరోజు అందమైన దాంతో మీరు ఆశ్చర్యపరుస్తారు. మీకు మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడం చేసే పరిశ్రమ మీకు సంతృప్తిస్తుంది. పెళ్లి తాలూకు నిజమైన పారవశ్యాన్ని తెలుసుకుంటారు. ముఖ్యంగా వ్యాపారంలో వృద్ధులను కూడా పురోగతిని రేపు సాధించబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.